ఒక గోపన్న వచ్చినట్టుంది మా ఇంటికి. మా పెద్ద పాప ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు గోపన్న వచ్చాడని సంతోషపడుతున్నారు.
హ్మ్.
పాపని చూస్తే గోపన్న కదిలొచ్చినట్టే ఉంది మాకు.
హ్మ్.
పెద్ద పాప సేమ్ అలాగే ఉంది, మాట్లాడటం కానీ నడవటం కానీ. మళ్ళీ మా గోపన్న మా దగ్గరకు వచ్చాడు అని సంతోషంగా అనుకుంటున్నాను.
అయితే పిల్లలు పెద్దగయ్యే వరకు తల్లి బాధ్యత ఉంటుంది. సో వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, ఈ ఏజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు తండ్రి అవసరం చాలా ఉంటుంది. ఇలాంటి సందర్భంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన లేరు, మీరేమో ఇప్పుడు బయటికి రావాల్సిన పరిస్థితి. ఎలా అన్ని బ్యాలెన్స్ చేసుకుంటారు మీరు?
మీరు అన్నది నిజమే, పిల్లలకి తండ్రి కావాలి. కానీ ఎవరు ఊహించంది జరిగింది. అది మేము ఎప్పటికీ తేరుకోలేము. మా పిల్లలకు కూడా అండపోయినట్టే, మాకు ఇంటి మొత్తానికి పెద్ద దిక్కుపోయినట్టే. కానీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. చాలామంది ఎన్ని చేసినా కూడా మేము ఒక ధైర్యంతోనే ముందుకెళ్తున్నాం.
హ్మ్.
నా భర్తే నన్ను నడిపిస్తున్నాడు, ఆ ధైర్యంతోనే ముందుకెళ్తున్నాము.
హ్మ్.